Good morning traders. So market వచ్చేసి ఈరోజు గ్యాప్ డౌన్ అవుతుందండి fifty two points. So near by near by forty nine thousand two fifty market gap down అయితే మళ్ళీ ఫాలో అయ్యి forty nine thousand level test చేస్తానని నేను చెప్పుకున్నాను కదా. సో మార్కెట్ ఇవాళ అదే జరుగుతుంది. సో ఎవరైతే ఇక్కడ బై చేశారో అండ్ ఈ ఫాల్లో ఎగ్జిట్ కాకుండా మళ్ళీ బై చేశారో, ఇక్కడ బయింగ్ చేశారో వాళ్ళందరూ ఎస్ఎల్ ఫార్టీ నైన్ థౌసండ్ కింద ఉంటాయండి. సో మార్కెట్ వీళ్ళని ఎగ్జిట్ అయిపోయినకి మనకు ఖచ్చితంగా ఫార్టీ నైన్ థౌసండ్ రావాల్సిందే. సో డ్రాగెస్ట్ ఫాల్ అయితే మనకి ఎంట్రీ దొరకకపోతే చేసి ఏం లేదండి. చూసారు ఎంత ఫాస్ట్గా వచ్చేసిందో. ఎవరైతే హోల్డింగ్స్లో ఉంటారో వాళ్ళకు ఛాన్స్ కూడా ఇవ్వట్లేదండి ఎగ్జిట్ అవ్వడానికి. సో నిఫ్టీ హోల్డ్ చేస్తుందండి, ఎందుకంటే ఇక్కడ ఎవరైతే బై చేశారో సో వాళ్ళందరూ నిన్ననే ఎగ్జిట్ చేయించేసింది. ఎగ్జిట్ అంటే మార్కెట్ ఈ యొక్క ఎం ప్యాటర్న్ కానీ మార్కెట్ ఎక్కడైతే సస్టైన్ అయిన తర్వాతకి ఇక్కడ ఎవరైతే బై చేశారో వాళ్ళు మ్యాక్సిమం ఉండరండి. ఈ యొక్క అప్సైడ్ మూమెంట్ వచ్చేసి real buyers maybe strong buyers అయి ఉంటారు. సో అందుకే మార్కెట్లో ఎటువంటి మూమెంట్ డ్రాగెస్ట్ కిందకి రావట్లేదు. సో మార్కెట్ మళ్ళీ హై బ్రేక్ అవుతుంది. ఈరోజు నిన్న హై బ్రేక్ అయిన తర్వాతకి మార్కెట్ అప్సైడ్ వెళ్ళి మళ్ళీ మళ్ళీ twenty three thousand three hundred test చేస్తాను, రీ టెస్ట్. సో బ్యాంక్ నిఫ్టీలో సెల్లింగ్ ఆపర్చునిటీ వచ్చిందండి, నేను ఇక్కడ సెల్ చేస్తాను. ఓకే చూద్దాం, మార్కెట్ ఇక్కడ నుంచి రివర్స్ అవ్వాలి డౌన్ సైడ్. సో ఇక్కడ నేను రిస్క్ తక్కువ తీసుకుంటాను ఈరోజు, ఎందుకంటే మార్కెట్లో వాలటిలిటీ ఉందండి. ఎందుకంటే రేపు బడ్జెట్ ఉంది కాబట్టి ఈరోజు మార్కెట్ సడన్గా అప్ సైడ్ ఇస్తుంది, సడన్గా డౌన్ సైడ్ మూమెంట్ ఇస్తుంది. సో ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఫార్టీ నైన్ థౌసండ్ అయితే ఒకసారి రీటెస్ట్ చేయాలండి. అక్కడి నుంచి ఏమైనా బయింగ్ సెల్లింగ్ అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫార్టీ నైన్ థౌసండ్ బ్రేక్ అయిందంటే నేను ఎగ్జిట్ అయిపోతాను, లేదంటే forty nine thousand two hundred పైన నా స్టాప్ లాస్ అండి. ఒకవేళ అది బ్రేక్ అయినా నేను ఎగ్జిట్ అయిపోతాను. ఈరోజు మార్కెట్లో ఎక్కువసేపు ఉండడం అనేది చాలా రిస్కీ అండి నాకైతే. నాకు ఈరోజు వన్ ఇస్ట్ వన్ వచ్చినా నేను తీసుకొని బయటికి వెళ్ళిపోతాను, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను ఈరోజు. నేను మనం డిస్కస్ చేసుకున్నట్టు మార్కెట్ అప్సైడ్ దాకా మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పాను. సో కరెక్ట్గా twenty three thousand four hundred కాంచే market follow అవుతుంది. చూసారు ఇక్కడ టూ థౌసండ్ ప్రాఫిట్ చూపిస్తుంది, మళ్ళీ మార్కెట్లో లాస్ చూపిస్తుంది. Forty nine thousand two hundred break అయినా లేదంటే నా లా నా రిస్క్ బ్రేక్ అయినా కానీ నేను ఎగ్జిట్ అయిపోతానండి.
మార్కెట్లో ఎగ్జిట్ అయ్యానండి. అండి నా లాస్ వచ్చేసి టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సుకోలేదు ఈరోజు. మార్కెట్ నాకు ప్రాఫిట్ చూపిస్తుంది కానీ మళ్ళీ మార్కెట్ రివర్స్ అయింది. సో రేపు బడ్జెట్ నుంచి ఈరోజు వాలటాలిటీ ఉంటుంది. మన నిఫ్టీలో మనం అనుకున్నట్టు కూడా మార్నింగ్ అవర్లో పెరిగిన తర్వాత మళ్ళీ పడతా అనుకున్నాము. సో మళ్ళీ క్లోజింగ్ ప్రైస్ ఏంటంటే క్లోజింగ్ ప్రైస్ అయితే బ్రేక్ చేయలేదు. Thank you అండి, thank you very much. మళ్ళీ సండే ఈవినింగ్ కలుద్దాము మండే అనాలిసిస్ గురించి. రేపు బడ్జెట్ ఉందండి. రేపు నేను అనాలిసిస్ చేయడం చెప్పను, ఎందుకంటే రేపు మార్కెట్ న్యూస్ బేస్ నడుస్తుంది కాబట్టి మ్యాక్సిమం రేపు అయితే ట్రేడ్ చేయను. ఒకవేళ ఏమైనా ఉంటే నేను మండే ట్రేడ్ చేసుకుంటానండి. రేపు అబ్జర్వ్ చేస్తానండి. ఒకవేళ ట్రేడ్ ఏం దొరికితే చేస్తాను, మ్యాక్సిమం అయితే నైంటీ పర్సెంట్ చేయను. ఒకవేళ నేను రేపు ట్రేడ్ చేస్తే మీకు మళ్ళీ లైవ్ అప్డేట్ ట్రేడ్ చేసి మీకు అందిస్తాను. సో thank you అండి, thank you very much. మళ్ళీ సండే ఈవినింగ్ కలుద్దాం. నా అనాలిసిస్ కానీ నా లైవ్ వీడియో అప్డేట్స్ కానీ మీకు ఉపయోగపడుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. సో నేను కూడా ఇంకా నాకు కూడా మోర్ వీడియోస్ చేయడానికి మోటివేషన్లా ఉంటుంది మీ దగ్గర నుంచి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you అండి, thank you very much.